మొదటిసారిగా MY HUB ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. సో అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు తెలంగాణా సీఎం రేవంత్ రెడ్డి గారికి వినతి ఏమిటంటే, ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించినటువంటి పరిష్కరించాల్సిన బాధ్యత మరి సార్కు ఉన్నది. ఎందుకంటే మరి ఈ విషయంపై మరి సార్ దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదులే, కానీ మరి చాలామంది అభ్యర్థులు ఇప్పటికి కూడా ఓయూలో ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. గ్రూప్ వన్లో చాలామంది తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది అనేసి చాలామంది కోర్టుకు ఎక్కడం జరుగుతుంది. సో రీసెంట్గా మనం చూస్తున్నామండి, కోర్టులో డజన్ల పైన కేసులు ఇప్పటికీ అవి పెండింగ్లోనే ఉన్నాయి. సో ఇప్పుడు కోర్టు హాలిడేస్ ఉండడం కారణంగా సో కొన్ని పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో ఇంత వివాదం ఎందుకు ఈ గ్రూప్ వన్ పైన జరిగింది? సో దాదాపుగా పది సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ కొత్త నోటిఫికేషన్ పైన ఇంత వివాదం ఎందుకు? తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క గ్రూప్ వన్ను లక్ష్యంగా ఎన్ని అవరోధాలు వచ్చినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది చాలా వేగవంతంగా చేస్తున్నారు. సో అదేవిధంగా ఇక్కడ చాలామంది అభ్యర్థుల యొక్క ఏదైతే వాళ్ళకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా పరిష్కరించాల్సిన బాధ్యత మీకున్నది. సో మన తెలంగాణ వచ్చిన కాడ నుంచి సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మా ఈ యొక్క ఉద్యోగాల ప్రక్రియ అనేది చాలా వేగవంతంగా జరుగుతుంది. సో చాలా మంచి విషయము. సో డిఎస్సి అయినా సరే, మిగతా ఏ ఉద్యోగాలైనా సరే ఇప్పటికీ దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశారు. సో చాలా వరకు ఉద్యోగాల విషయంలో ఎటువంటి అన్యాయం లేకుండా మంచి పారదర్శకంగా నిర్వహిస్తున్నారు. కానీ ఇక్కడ గ్రూప్ వన్ వివాదం వచ్చేసరికి ఏంటిదంటే, చాలామంది స్టూడెంట్స్ మాకు తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్క్స్ వేశారు అనేసి ఇప్పటికీ కూడా చెప్తున్నారు. సో దీని గురించి టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్తే దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క రూమర్స్ ఏదైతే ఉన్నాయో, సో అనుమానాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే మా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ కొన్ని జాబ్ క్యాలెండర్లో కొన్ని ఇంప్లిమెంట్ చేసింది, కొన్ని ఎస్సీ వర్గీకరణ వలన ఆగిపోయినాయి. సో మళ్ళీ జూన్ నుంచి జూన్ ఆర్ జూలై నుంచి వస్తుందనేసి చాలామంది చెప్తున్నారు. సో ఇప్పటికే ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి వివాదం ఇప్పటికే ఇట్లా ఇట్లా జరుగుతుంది. మరి రాబోయే నోటిఫికేషన్లో ప్రిపేర్ అవ్వాలంటే అభ్యర్థులు ఎట్లా ముందుకెళ్తారు? దీనికి సంబంధించినటువంటి మీరు ఒక ప్రెస్ మీట్ కన్ పెట్టి మాకు ఏంటి అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది మాకు చెప్పినట్లయితే మేము ప్రిపరేషన్లో ఉండాలా లేదా అనేసి మేము ముందుగానే పరిష్కారం చేసుకుంటాం. ఈ పరిష్కారం తెలంగాణా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం తెలుసో తెలియదో తెలియదులే, కానీ దీనికి సంబంధించినటువంటి సార్ మాత్రం ఉద్యోగాల విషయంలో చాలా చక్కగా సో పారదర్శకంగానే నిర్వహిస్తున్నారు. కానీ గ్రూప్ వన్ విషయానికి వస్తే చాలామంది మరి అవకతవకలు జరిగినాయి, తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువ మార్క్స్ ఇచ్చారనేసి అంటున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి కూడా మాట్లాడే మాట్లాడితే ఒక క్లారిఫికేషన్ అనేది ఒకటి వస్తుంది. ఇంకోటి విషయం ఏంటిదంటే వచ్చే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అనేది ఒక క్లారిటీగా మాకు చెప్పినట్లయితే వచ్చే కొత్త అభ్యర్థులు దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేది యథావిధిగా కొనసాగిస్తారు. సో ఇప్పటికీ కూడా ఈ యొక్క వివాదం అనేది చాలామంది హైకోర్టుకి, కొంతమంది అయితే ఢిల్లీకి, రాష్ట్రపతి దగ్గరికి, అదేవిధంగా ప్రధానమంత్రిని కలవడానికి కూడా కొంతమంది అభ్యర్థులు వెళ్ళడం జరిగింది. సో ఇంత వివాదంగా ఉన్నటువంటి గ్రూప్ వన్ గురించి పరిష్కరించే బాధ్యత మీది కాబట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించినటువంటి విషయం చెప్పాల్సిన బాధ్యత టీజీపీఎస్సీ చైర్మన్కి ఉన్నది. సార్ రేవంత్ రెడ్డి సార్ గారు, మీరు ఖచ్చితంగా మీరు అనుకుంటే దీనికి సంబంధించినటువంటి పరిష్కారం మీరు చేయగలుగుతారు. సో ఈ విషయం మీకు తెలుసో తెలియదు కానీ ఒకసారి మీరు టీజీపీఎస్సికి చెప్పినట్లయితే దీనికి సంబంధించినటువంటి సొల్యూషన్ చెప్పమని చెప్పండి సార్ దయచేసి. దీనికి సంబంధించినటువంటి కొత్త అభ్యర్థులు మరి ఇప్పటికీ ఇలా ఇట్లా రూమర్స్, ఇట్లా అనుమానాలు ఉండి ప్రిపరేషన్ ఎట్లా స్టార్ట్ చేస్తారు? సో మా గురించి కూడా కొంచెం ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి సార్. సో సో ముందుగానే ఇప్పటికీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి వన్ is to one ప్రక్రియ చాలా వేగంగా జరుగుతుంది, చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. Group two and group three exams కూడా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. సో సో అట్లాగే ముందు ముందు అన్ని నోటిఫికేషన్లు ఇట్లాగే పారదర్శకంగా ఎలాంటి అవకతవకలు లేకుండా ఇట్లాగే ముందుకు వెళ్ళాలనేసి అది టీజీపీఎస్సికి అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్కి గవర్నమెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను sir. So thank you sir, thank you.